అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మనం చాలామంది నోటంట ఈ మాట వింటూ ఉంటాం. ఆ మాట ఏమిటి అంటే, మా పెద్దోళ్ళు అంటుండేవారండి, వెయ్యి అబద్ధాలాడన్నా ఒక పెళ్లి చేయాలని చెప్పి అని చెప్పి ఈ మాట మనం ఎక్కువగా వింటుంటాం. కానీ ఇస్లాం ఏం చెప్తుందంటే, అబద్ధాలాడి పెళ్లి చేయకండి, అబద్ధాలాడి పెళ్లి చేయకండి. కొద్దిమంది కుర్రోళ్ళు ఉంటారు, తాగుడికి బాగా బానిసైపోతారు, తాగుడికి బాగా బానిసైపోతారు. ఎవరో పక్కింటి మహాతల్లి అంటది, ఏమని, వదినా వదినా మీ అబ్బాయికి పెళ్లి చేస్తే లైన్ అయిపోతాడు వదినా, పెళ్లి చేసేయండి వదినా అని చెప్పి అంటది. ఈ మహాతల్లి అన్న మాటకి వీళ్ళేమో ఆడికి పెళ్లి చేయాలి, తాగుబోతాడని చెప్తే ఎవరో రాట్లా వాళ్ళ బంధువుల్లో. అప్పుడు ఇలా ఆడే పెద్ద డ్రామా ఏంటంటే, ఒక్క వారం రోజులు నువ్వు మందు తాకరా, నీకు పెళ్లి కుదిరిపోయిన తర్వాత, పెళ్ళి అయిపోయిన తర్వాత నువ్వు ఎలాగన్నా ఏడు, నువ్వు ఎలాగన్నా సర్దాగానని చెప్పి ఈ అబ్బాయికి వారం రోజుల దాకా కంట్రోల్లో పెడతానికి చెప్తారు. వీడు కూడా ఒక వారం రోజులు మనం కంట్రోల్లో ఉంటే మనకి మందు ఉంటుంది, విందు ఉంటుంది, పొందు ఉంటుంది అని చెప్పి ఒక వారం రోజులు కంట్రోల్లో ఉంటాడు. ఇక్కడ పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు ఉంటారు చూసారా, పెళ్ళికి పెద్దగా ఎవరైతే ఉంటారో వాళ్ళని ఈ ఆడపిల్లలు అడుగుతారు, ఏమండి అబ్బాయికి ఏమైనా అలవాట్లు ఉన్నాయంటే, అస్సలు ఏమీ అలవాట్లు లేవమ్మా, బయట రోడ్డు మీద టీ కూడా తాగడు. ఇది ఒక అబద్ధం, పెద్ద అబద్ధం, పెద్ద అబద్ధం. ఈ పిల్లోడేమో పెళ్లి చేసుకున్న తర్వాత ఫస్ట్ నుంచి అందులో మునిగి తేలుతున్నాడు కదా, ఎందులో, అరకులో. ఈయన ఏం చేస్తాడంటే ఫుల్లుగా డ్రమ్ముతో తాగేసి వచ్చేస్తాడు ఇంటికి. ఈ పిల్లకేమో ఏం చేయాలో అర్థం కాదు. అత్తగారు వాళ్ళకి చెప్తేనేమో నువ్వు మార్చుకోవాలమ్మా, ఏమో ఎప్పుడు తాగలే ఇప్పుడే తాగాడని చెప్పి అదొక అబద్ధం, మళ్ళీ అక్కడ అదొక అబద్ధం ఆడతారు మళ్ళీ వాళ్ళు. పోనీ వాళ్ళ అమ్మాలకి ఫోన్ చేస్తే, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మాలకి ఫోన్ చేస్తే, సర్లే పిల్ల ఇప్పుడే కదా పెళ్ళైంది, ఇప్పుడే కదా నువ్వు చూసావు, తర్వాత మాట్లాడదాంలే ఫోన్ పెట్టి ఈ మాటలన్నీ ఎత్తగా అంటారు. ఈ అమ్మాయికి ఏం చేయాలో అర్థం కాదు, చచ్చిపోవాలనిపిస్తుంది ఈ అమ్మాయికి. ఏం చేయాలో అర్థం కాక తల నేలేసి కొట్టించుకోవాలనిపిస్తుంది. అందుకే ఇస్లాం ఏం చెప్తుందంటే, అబద్ధాలు ఆడి జీవితాలను నాశనం చేయకండి. ఎవరి జీవితాలను ఎవరు నాశనం చేస్తారండి? ఎవరికి అనుమతి ఉంది? మీ కూతురికి అలాంటి అల్లుండి వస్తే మీకేమో తట్టుకోలేరా, పోలీస్ కేసు ఎట్టేస్తానా, లోపల ఏం చేస్తాను అది ఇది అని చెప్పి ఏమో మనం మాట్లాడతామా? మన పిల్లలకి జరిగితే ఒకటి, వేరే వాళ్ళ పిల్లలకి జరిగితే ఒకటా? అస్తగ్ఫిరుల్లా, అస్తగ్ఫిరుల్లా, అస్తగ్ఫిరుల్లా. కొద్దిమంది ఆడపిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఆడపిల్లలు ఎలా ఉంటారు అంటే వాళ్ళు కొద్ది హద్దులు అతిక్రమణ పనులు చేస్తుంటారు. అల్లా క్షమించుగాక, అల్లా మనందరి యొక్క ఆడపిల్లల్ని కూడా కాపాడుగాక. వాళ్ళ హద్దులు అతిక్రమణ చూడలేక తల్లిదండ్రులు ఏదో సంబంధం ముడిపెట్టేసి పెళ్లి చేద్దామని చెప్పి వీళ్ళు కౌన్సిలింగ్ ఎవరు ఏమెవరు, అమ్మా మరి ఇలా పెళ్లి చేస్తున్నావు, మరి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మా పరువు పోద్దామని చెప్పి ఏం చెప్పకుండా ఏమిటి పెళ్లి చేస్తుంటారు. ఎవరో మగపిల్లడి తరపున వాళ్ళు ఎవరో అడుగుతారు, అమ్మా ఏమిటి అమ్మాయికి పెళ్లి చేస్తున్నారు, మరి ఇంత తొందరగా ఏంటి, ఇంత అర్జెంటుగా ఏంటి, ముహూర్తాలు గట్రా తొందరగా ఎట్టేయమన్నారు. అంటే మనకైతే ఇస్లాంలో లేవులే, వేరే వాళ్ళకైతే ఉంటాయి కదా, ఏంటి ఇంత తొందరగా పెళ్ళి ఎట్టేద్దామంటున్నారు ఏంటి అని చెప్పేసి అడిగితే వీళ్ళు తెలుగుగా ఏం చెప్తారంటే, ఏం లేదండి, ఏం లేదు, తొందరగా చేసేస్తే ఒక బాధ్యత వదిలిపోద్ది కదా అంటారు అని చెప్పి అంటారు వీళ్ళు. కానీ ఇక్కడ జరిగేదంతా వేరనమాట. ఈవిడేమో ఇక్కడ ఈయనతో రన్నింగ్లో ఉంటుంది, ఎవరితోటి, ఫస్ట్ వాడితోటి మీటింగ్లు, చాటింగ్లు, మెసేజ్లు. వీళ్ళేమో కౌన్సిలింగ్ ఎవలా, కౌన్సిలింగ్ ఎవరు? ఇప్పుడు ఒక అమ్మాయి లవ్లో పడిందండి, ఆ అమ్మాయికి కౌన్సిలింగ్ ఇచ్చి ఇలా కాదమ్మా ఇది జీవితం అంటే ఏంటి, లవ్ చేసినటువంటి జీవితం వేరమ్మా, అదంతా కూడా కొన్ని రోజుల వరకే. ఆ పువ్వు అందంగా ఉన్నంతసేపే మోజు ఉంటుందమ్మా, కొద్దిగా వాడిపోతూ ఉంటే మోజు తగ్గిపోద్దమ్మా. అలాగే పెళ్ళైన ఒక సంవత్సరం రెండు సంవత్సరాలమ్మా, పెళ్ళైన తర్వాత ఏమి ఉండదమ్మా, తర్వాత అక్కడి నుంచి మాట మాట పెరుగుతుంది, అన్నీ కూడా వేరుగా ఉంటాయమ్మా. అదే మేము పెద్దోళ్ళు చేసిన పెళ్ళిళ్ళు కనుక మీరు చేసుకుంటే మీకు వెనకతలు మేము సపోర్ట్గా ఉంటాం, ఎప్పుడైనా మీకు అవసరం వస్తాయని చెప్పేసి ఇవన్నీ చెప్పకుండా ఈ అమ్మాయికి ఇంట్లోంచి గెంటేస్తే ఒక బాధ్యత వదిలిపోద్ది, తర్వాత ఆడు చేసుకున్న తర్వాత ఆడి దగ్గర నుంచి అది లేచిపోయినా ఆడే సత్తాడని చెప్పి అబద్ధాలు ఆడతారు కొద్ది మంది సోదరీమణులారా, కొద్ది మంది సోదరులారా. ఇలాంటి పనులు చేయడం ఇస్లాం ఎంత మాత్రం అనుమతించదు, ఎంత మాత్రం కూడా అనుమతించదు. దానికోసమే అబద్ధాలాడి పెళ్లి చేయకండి. మీకు ఇప్పుడు డౌట్ వస్తుంది, మరి గురువుగారు మరి నిజాలు చెప్పి ఎలా పెళ్లి చేయాలని చెప్పేసి. నిజాలు చెప్పి పెళ్లి చేయండి, నిజాలు చెప్పే పెళ్లి చేయండి అంటలేదు నేను. మొట్టమొదట మీరు మీ మగబిడ్డైనా ఆడబిడ్డైనా పాడైపోతున్నారు అన్నట్టుగా మీకు అనుమానం వచ్చిన వెంటనే వాళ్ళని మీరు సరిచేయండి. ముందు వాళ్ళని సరిచేయండి. మీకు చేత కాకపోతే ఎవరన్నా పెద్దోళ్ళు ఉంటారు కదా మీ బంధువుల్లో, ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళ పెద్దోళ్ళతో కౌన్సిలింగ్ ఇప్పించండి. కౌన్సిలింగ్ అంటే ఏంటి? అయ్ ఏంట్రా నువ్వు ఎవరినో లవ్ చేస్తున్నావంట, ఏంటే ఎవరినో లవ్ చేస్తున్నావంట అన్నట్టు కాకుండా యథార్థం ఏంటన్నది వాళ్ళకి చూపెట్టాలా. అమ్మ ఇది రాత్రి అన్నం, సల్దన్నం, చూడటానికి బాగుంది, లోపలంతా కూడా మెత్తగా ఉంటుంది, దరిద్రంగా ఉంటుంది. ఇది ఫ్రెష్ అన్నం, వేడిగా ఉంది, చూడటానికి అది ఇది ఒకలాగే అనిపిస్తుంది, కానీ ఈ అన్నం చాలా బాగుంటుందమ్మా, దానికి దీనికి తేడా ఇది. అది ఏంటి మీ కాలేజ్ లైఫ్లో అది అలా అనిపిస్తుంది మీకు, తర్వాత ఏముండదమ్మా, ఇదిరా జీవితం అంటే, ఇదిరా బంధుత్వం అంటే, ఇదిరా సంసారం అంటే ఇది అని చెప్పి అన్నీ అక్కడ చూపెట్టాలా.
అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళతో కౌన్సిలింగ్ ఇప్పించండి, వాళ్ళతో ప్రేమగా మాట్లాడించండి. ఆ తర్వాత ఒకళ్ళు ఒకరు ఏమిటి మీ అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత మా అబ్బాయి పర్వాలేదు, ఇప్పుడు పెళ్లి చేసినా అల్హమ్దులిల్లా ఆ అమ్మాయిని బాధ పెట్టడు, ఓకే మా అమ్మాయి పర్వాలేదు ఇప్పుడు పెళ్లి చేసుకున్న అబ్బాయిని బాధ పెట్టదు అని ఒక అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత అప్పుడు సంబంధాలు చూడమనండి. ఎవరొకరు ముడిపెట్టి పంపించేద్దామని చెప్పేసి ఎవరి జీవితాలు నాశనం చేద్దామనండి మనం అబద్ధాలు ఆడి ఎవరి జీవితాలు నాశనం చేద్దామని. అల్లా క్షమించుగాక, అల్లా క్షమించుగాక. దయచేసి అబద్ధాలు ఆడి పెళ్లిళ్ళు చేయటం అనేది చేయకండి. ఇది ఇస్లాంలో చాలా ఘోరమైన పాపం. అల్లా తబారకుతాలా మీకు నాకు చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
ఇస్లాం సమాచారం కొరకు మా Telugu Islam Sanmargam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.